Hi hello, welcome to doctor Bairi Naresh YouTube channel. మిత్రులారా, మరి మనము బాబాసాహెబ్ అంబేడ్కర్ ముఖ్యమైన కొన్ని సూక్తులని ఈ పుస్తకంలో ఒక పేజీలో పొందుపరిచారు, డెబ్బై నాలుగో పేజీలో. మొదటి ఎపిసోడ్లో మనం కొన్ని చూసాము, చాలా ఉత్తమమైనటువంటి వాక్యాలని ఆయన అందించినవి. ఇప్పుడు మరికొన్ని మనము చర్చించుకుంటూ తెలుసుకుందాం, తెలియజెప్పుదాం. Get ready. మరి మీరు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే ఫస్ట్ లైక్ చేసిన తర్వాత చూడడం మొదలు పెట్టండి. అయిపోయాక కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ కామెంట్స్ ఖచ్చితంగా నేను చదువుతాను, వాటికి రిప్లై ఇవ్వకపోవచ్చు, కానీ మాలో మేము పడిన శ్రమని మర్చిపోయేలా చేసేవి మీరు రాసిన కామెంట్లే. సో బాబాసాహెబ్ అంబేడ్కర్ ఇచ్చినటువంటి కొన్ని సూక్తులను ఇక్కడ చదువుతున్నాము. ఆ ఉన్నతమైన ఆదర్శం కలిగి ఉండటం, ఉన్నతమైన ఆదర్శం కలిగి ఉండటం, దానికోసం సహనముతో సహనముతో పరిశ్రమించడం మన జీవిత సూత్రంగా ఉండాలి అని చెప్పాడు. ఉన్నతమైన ఆదర్శం కలిగి ఉండాలి. ఉన్నతమైన ఆదర్శం. ఇతరులు చూస్తే వావ్, అసలు ఇది అసాధ్యం అనుకోవాలా, లేదా అసలు ఇదిరా నిజమైనటువంటి ఆశయం అనుకోవాలా. ఇతను గొప్ప ప్రవర్తనతో, గొప్ప ఆలోచనతో, గొప్ప ఆశయంతో, మంచి పనితో ఉన్నాడు. ఆ దానికోసం చాలా కఠినమైన ఇబ్బందులు ఎదురైనా ఓపికతో, సహనముతో అర్థం చేసుకుంటూ నిదానంగా దానికే కట్టుబడి ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని కష్టాలు కన్నీళ్లు మధ్యలో పలకరించి వెళ్ళినా, సుడిగాలి సునామీలు వచ్చినా ఆ సునామీలో కొట్టుకుపోకుండా ఆ ఉన్నతమైన ఆశయం కోసం కష్టపడి పరిశ్రమించడం మన జీవిత సూత్రంగా ఉండాలి అని చెప్పాడు. Great quotation. మితిమీరిన స్వేచ్ఛ సమానత్వాన్ని హరించి వేస్తుంది అన్నాడు. మితిమీరిన స్వేచ్ఛ, ఇక్కడ అన్లిమిటెడ్ ఫ్రీడమ్, అన్లిమిటెడ్ అనే కంటే కూడా ఇండిసిప్లిన్ ఇండిపెండెన్సీ, అంటే ఒక క్రమశిక్షణ లేని స్వేచ్ఛ ఖచ్చితంగా సమానత్వాన్ని హరించి వేస్తుంది. స్వేచ్ఛ అంటే ఫ్రీడమ్, ఫ్రీడమ్ అంటే ఏ అదుపు, ఇతరుల ప్రభావము, ఇతరుల ఒత్తిడి లేకుండా తనకు తానుగా తనకు నచ్చినట్టుగా ఉండగలగటం, మాట్లాడడం, జీవించడం, బతకడం, ఆలోచించడం, అది స్వేచ్ఛ. ఈ స్వేచ్ఛ తాను ఏ దేశంలో ఉంటే ఆ దేశంలో ఉన్న ప్రాంతీయ <clears throat> చట్టాలకి లోబడి ఉండాల్సిన అవసరం ఉంటుంది. అయితే మన స్వేచ్ఛ ఎదుటి వాళ్ళ స్వేచ్ఛని చంపేదిగా ఉండకూడదు. కాబట్టి సమానత్వం అనే భావనని ఈ మితిమీరిన స్వేచ్ఛ ఎప్పుడు హరించి వేస్తుంది అని చెప్పాడు. మనం నాగరికత కల్పించిన అన్ని సౌకర్యాలు వదులుకోవచ్చు, కానీ విద్యను మాత్రం కాదు. మనం నాగరికత కల్పించినటువంటి అన్ని సౌకర్యాలని, అంటే మొబైల్ని వదిలే వదిలేయచ్చు, టీవీని వదిలేయచ్చు, సోషల్ మీడియాని వదిలేయచ్చు, బైకు, కారు, కంప్యూటరు, ఈ అన్ని అన్ని కరెంటును అన్నీ వదిలేసేయచ్చు. కానీ విద్యను మాత్రం చదవడం, నేర్చుకోవడం, తెలుసుకోవడం, మన మెదడును మేలుకొల్పుకోవడం, విజ్ఞానవంతంగా తీర్చిదిద్దుకోవడం అనే దానిని ఎప్పుడూ ఆపకూడదు అని చెప్పాడు బాబాసాహెబ్ అంబేడ్కర్. జ్ఞానాన్ని సముపార్జించడం, క్రమశిక్షణ కలిగి ఉండి సమాజ హితం కోరేవారి దగ్గరకు దుఃఖం దరిచేరదు. జ్ఞానాన్ని సముపార్జించడం, నాలెడ్జ్ని అక్వైర్ చేసుకుంటూ డిసిప్లైన్గా ఉండేవాళ్ళు, క్రమశిక్షణతో ఉండేవాళ్ళు, అలాగే సమాజ హితం కోరేవారు, సమాజం యొక్క మేలు కోరేవారు, సమాజం మంచి కోరుకునే వారి దగ్గరకు దుఃఖం దరిచేరదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ వ్యక్తిగతం కోసం జీవించరు కాబట్టి వాళ్ళు చేసేది ఫలించినా ఫలించకపోయినా, ఎదుటి వాళ్ళు అపార్థం చేసుకున్నా, పొరపాటు అనుకున్నా దుఃఖం దరిచేరదు. ఎందుకంటే వ్యక్తిగత కోరికలు దుఃఖానికి కారణము, కోరికలే దుఃఖానికి కారణమని బుద్ధుడు చెప్పాడు. అయితే ఎవరైతే జ్ఞానాన్ని పొంది జ్ఞానాన్ని పొందుతూ ఉంటారో వాళ్ళు ఒక బ్యాలెన్స్ స్థాయికి వస్తారు. ఎవరైతే క్రమశిక్షణతో ఉంటారో వాళ్ళు ఎదుటివాడి క్రమశిక్షణ రాహిత్యం వల్ల జరిగిన పొరపాటుగా ఉంటుంది, కానీ తన క్రమశిక్షణ రాహిత్యంతో జరగదు కదా. కాబట్టి ఇక్కడ జ్ఞానాన్ని సముపార్జించడం, క్రమశిక్షణ కలిగి ఉండటం, అలాగే సమాజ హితాన్ని కోరేవారి దగ్గరకు దుఃఖం చేరదు. సంకల్పంలో అనంత శక్తి దాగి ఉంది. సంకల్పంలో అనంత శక్తి దాగి ఉంది. ఏ మనిషి అయితే గొప్ప పని కోసం సంకల్ప బుద్ధుడవుతాడో అతడు కర్తవ్య సాధనలో అన్ని అడ్డంకులను సునాయసంగా దాటుతాడు. శ్రమించి పనిచేయడం ప్రతి మనిషి జీవితాదర్శం కావాలి. మహోన్నతత్వం, గొప్పతనం సంఘర్షణ, త్యాగాల వల్లే సాధ్యమవుతుంది. చూడు ఎంత పెద్ద మాటను. సంకల్పంలో అనంత శక్తి దాగి ఉంటుంది. ఒక సంకల్పం, ఒక విష్, ఒక డిజైర్లో అనంతమైన శక్తి ఉంటుంది. అదే ఆసక్తి అంటాం కదా, ఆసక్తిలోనే ఒక శక్తి దాగి ఉంటుంది. అది చేయాలని తపన, ఎవరైతే కసి ఉంటుందో అది దాంట్లో చాలా శక్తి దాగి ఉంటుంది. ఏ మనిషి అయితే గొప్ప పని కోసం సంకల్పబద్ధుడవుతాడో, అంటే ఒక ఒక గొప్ప పని కోసం, ఒక ఉన్నతమైన అందరి చేత అందరికి ఉపయోగపడే, ఎవరు చెయ్యనటువంటి దాన్ని తాను చేయాలని దానికోసం సంకల్పబద్ధుడవుతాడో అతడు కర్తవ్య సాధనలో తన కర్తవ్యాన్ని, తన పనిని నిర్వహించే క్రమంలో, తన కర్ బాధ్యతని పోషించే క్రమంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా సునాయాసంగా దాటేస్తాడు. సింపుల్గా ఇట్లా తీసి పడేసి ముందుకెళ్తూనే ఉంటాడు.
అది బుద్ధుడి జీవితంలో చూసాం కదా. ఒక వేశ్య రూపంలో వచ్చిన ఆమ్రపాలిని రియలైజ్ చేసి శిష్యురాలుగా మార్చుకున్నాడు. తనను నరకడానికి, చంపడానికి వచ్చినటువంటి అంగుళిమాలుని కూడా తన శిష్యుడిగా పెట్టుకున్నాడు. క్రూరమైన బందిపోట్లను సైతం జ్ఞాన ప్రచారకులుగా మార్చినటువంటి వ్యక్తి బుద్ధుడు కదా. బాబాసాహెబ్ను కూడా అప్పుడున్న వాళ్ళు ఎంతోమంది ఎన్నో రకాలుగా ఎన్నో అడ్డంకులు పెట్టారు కదా. చివరికి రాజ్యాంగం రాయడానికి ఆహ్వానించాల్సి వచ్చింది. ఆయన ఆ పార్టీయే కాకుండా మంత్రి పదవులకు తీసుకోవాల్సి వచ్చింది. కాబట్టి మనం మంచి సంకల్పంతో ఉంటే, దృఢ సంకల్పంతో ఉంటే ఎదురయ్యే సమస్యలన్నీ చాలా సునాయాసంగా అధిగమిస్తాము. చాలామంది కొంతమంది నాస్తికుడిగా జీవించడానికి చాలా భయపడుతూ ఉంటారు. ఎందుకంటే ఎదురయ్యే సమస్యలు తట్టుకోలేరు. అమ్మో, నా స్నేహితులు దూరం అవుతారో, బంధుమిత్రులు దూరం అవుతారో, లేదా నా ఉద్యోగంలో ఇబ్బంది అవుతుందో, నా నా నైబర్స్ ఏమన్నా ఇబ్బంది పెడతారేమో, నా వ్యాపారం ఏమైనా ఇబ్బంది అంటే వాళ్ళు ఆ పరిసరాలకి బానిస అయిపోయారు. కాబట్టి ఇక ఆ పరిసరాలలో ఉన్న బానిసత్వాన్ని కూడా తాను బానిసత్వంగా భావించాల్సిందే. తనలో ఉన్న చైతన్య ఆ ఆ సువాసన పరిమళాలని అప్పుడప్పుడు కొంచెం కొంచెం మనలాంటి కనిపించినప్పుడు వెదజల్లుతూ ఉంటాడు. అందుకే బాల్యం నుంచే నాస్తికత్వాన్ని ప్రకటిస్తూ ప్రచారం చేస్తూ పోతే తన సర్కిల్ కానీ తనందరూ తనని ఎస్ అతను నాస్తికుడు అని గుర్తిస్తూ గౌరవిస్తూనే ఉంటాడు. ఇప్పుడు ఫేస్బుక్ వాడేటోళ్ళందరూ అరే దీన్ని కనిపెట్టినోడు నాస్తికుడు అని వదిలేసిరా, యూట్యూబ్ కనిపెట్టినోడు నాస్తికుడు అని ఊకున్నారా, లేకపోతే ఆల్బర్ట్ ఐన్స్టీన్ని నాస్తికుడు అని కనిపెట్టిన వాడకుండా ఉంటున్నాడా? అదేం కాదు. నీవు బాల్యం నుంచో నీ భావాల చుట్టూ నీ బంధాలు పెంచుకొని ఉంటే నీ భావాలు నీ బంధాలకి ఘర్షణ రాకపోయేది. కానీ ఇప్పుడు నువ్వు భావాలకి బానిసలాగా ఉండి నీ చైతన్యాన్ని ప్రదర్శించేటప్పటికి అది వికటిస్తుందనే భయంలో ఉండిపోతున్నా. చూడండి, ఎప్పుడో ఒకసారి ప్రకటించేయండి, పోయేది ఏముంది. శ్రమించి పని చేయడం ప్రతి మనిషి జీవితాదర్శం కావాలి. శ్రమించి కష్టపడి జీవించాలి. అది స్కిల్డ్, అన్స్కిల్డ్. కొంతమంది టెక్నాలజీని ఉపయోగించి, మేధస్సును ఉపయోగించి సులభతరం చేసుకొని ఎక్కువ సంపాదిస్తారు. కొంతమంది శారీరక శ్రమను ఉపయోగించి, హార్డ్ వర్క్ను ఉపయోగించి రొటీన్ ప్రాసెస్లో వెళ్ళి తక్కువ సంపాదించవచ్చు. కానీ కష్టపడాలి అని మహానుభావుడు చెప్పాడు. మహోన్నతత్వము, మహోన్నతత్వం, ఆ తత్వం, ఆ ఉన్నతమైన గొప్ప తత్వం అంటే ప్రవర్తన, అవగాహన, ఆ చైతన్యము, గొప్పతనం సంఘర్షణ మరియు త్యాగాల వల్లనే సాధ్యమవుద్ది. సంఘర్షణ అంటే ఒక ఘర్షణ, ఒక గొడవ, లేదా ఒక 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 ఒత్తిడి, ఒక ఒక ఒకదాన్నొకటి రాపాడించుకుంటే నిప్పు కణికలు పుట్టినట్టుగానే భావాలు సంఘర్షించుకొని, ఆలోచనలు సంఘర్షించుకొని, వ్యక్తుల మధ్య ఘర్షణ లేదా అనేక విషయాల మీద ఒక ఘర్షణ, సంఘర్షణ జరిగితేనే, అలాగే తాను కూడా కొన్ని త్యాగాలు చేస్తేనే సాధ్యమవుతుంది.
త్యాగమే చేయకుండా ఆ రూపాయి పావలా పెడితే పది రూపాయలు రావాలని ఆలోచిస్తే కాదు. నువ్వు నీ సమయం ఇవ్వకుండా, నీ జ్ఞానం ఇవ్వకుండా, నీ టైం ఇవ్వకుండా, నీ కంఫర్ట్స్ను వదులుకోకుండా, రిస్క్ను ఫేస్ చేయకుండా, ఛాలెంజ్ని ఫేస్ చేయకుండా, ప్రెజర్ని ఓవర్కమ్ చేయకుండా నువ్వెలా ఇతరులకి ఆదర్శమవుతావు, మార్గనిర్దేశకుడు అవుతావు? కాలేవు కదా. కాబట్టి ఖచ్చితంగా ఈ కొటేషన్ అప్కమింగ్ లీడర్స్ అందరికీ వర్తిస్తుంది. ఇంకోటి ఈ కొటేషన్ చెప్పి మనం ముగించుకుందాం మిత్రులారా. నిస్సహాయులను నిర్దాక్షిణ్యంగా దోపిడీ చేస్తుంది కులం. నిస్సహాయులను నిర్దాక్షిణ్యంగా దోపిడీ చేస్తున్నది కులం. కులం ఎవరైతే హెల్ప్లెస్ సొసైటీలో ఉన్నారో, ఎవరైతే ఇతరులపై ఆధారపడే వాళ్ళు ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా దోపిడీ చేస్తుంది కులం. ఆ కులం పేరుతో వచ్చే వ్యక్తి దాన్ని దోపిడీ చేయడానికే మెజారిటీగా ప్రయత్నిస్తాడు అనేది కూడా ఇందులో అంతర్గతంగా ఉన్న దాగి ఉన్నది. మరి ఆ మరిన్ని విషయాలు బాబాసాహెబ్ అంబేడ్కర్ గారి కొటేషన్స్, వాక్యాలు, చాలా చాలా విషయాల్ని మనం చెప్పుకుందాం మిత్రులారా. మరి స్టే విత్ అస్. మీకు ఎలా అనిపించిందో బాబాసాహెబ్ ఆలోచనలు మీ కామెంట్ పెట్టండి. బాబాసాహెబ్ అంబేడ్కర్ దగ్గరే ఆగిపోకండి, ఆయన గురువులుగా ప్రకటించిన బుద్ధుడిని చదవండి, మహాత్మా జ్యోతిరావు పూలేని చదవండి, కబీర్ దాస్ని చదవండి, ఆయన స్నేహితుడైనటువంటి periyar ని చదవండి, ఆయనకు అండదండగా ఉన్నటువంటి ఆ కాలపు అందరు మహానుభావులను చదవాలని, మన పిల్లలకి వివరించాలని, ఈ ఉన్నత వ్యక్తిత్వాన్ని అలవర్చుకోవాలని ఈ సందర్భంగా కోరుతూ నేను మీ డాక్టర్ Bairi Naresh.